ప్రయాణం రాజమండ్రి రైల్వే స్టేషన్తో మొదలవుతోంది. తెల్లవారుజామున సరిగ్గా నాలుగు గంటలకు అఖండ గోదావరి నుంచి వీచే చల్లని పొగమంచును చీల్చుకుంటూ గోదావరి ఎక్స్ప్రెస్ స్టేషన్లో ఆగింది. సత్య రైలు దిగీ దిగగానే ఒక విభిన్నమైన అనుభూతి అతన్ని చుట్టేసింది. స్టేషనంతా ఇప్పుడే కాచిన డికాషన్ టాఫీ వాసన, భోగిమంటల కోసం పేర్చిన తాటియాకుల ఘాటు వాసనతో నిండి ఉంది. ఎగ్జిట్ గేట్ దగ్గర మూర్తిబాబాయ్ నిలబడి ఉన్నాడు. భుజం మీద తెల్లటి కండువా, కంచులాంటి గొంతు. ఆయన పిలుపు మూడెకరాల పొలం అవతల ఉన్నవాడిక్కూడా వినిపిస్తుంది. ఒరేయ్ సత్తీ, హైదరాబాద్ వెళ్ళాక బాగా చిక్కిపోయావురా అబ్బాయ్ అంటూ బాబాయ్ అరిచిన కేకకి ఆ ప్లాట్ఫారమంతా ఒక్కసారి ప్రతిధ్వనించింది. అమలాపురం వైపు కారు సాగుతుంటే దారిపొడవునా పచ్చని కొబ్బరితోటలు తోరణంలా స్వాగతం పలికాయి. కాలువల్లో నీరు చంద్రుడి వెన్నెలకు మెరుస్తూ పారుతోంది. ప్రతి ఇంటి ముందు ముత్తైదువులు కళ్లాపి చల్లుతూ దేవతలు నడవడానికి వీలుగా ఆ పచ్చని నేలను సిద్ధం చేస్తున్నారు. రెండో భాగం, భోగి అగ్నిసాక్షిగా. సంక్రాంతి సంబరాల్లో మొదటి రోజు భోగి. ఉదయం ఐదు గంటలకే వీధంతా చిన్న చిన్న సూర్యులలాంటి భోగిమంటలతో నిండిపోయింది. భోగిమంటలు. ఇది కేవలం మంట కాదు, పాత జ్ఞాపకాలను కాల్చి కొత్త ఆశలకు ఊపిరిపోసే ప్రక్రియ. సత్యవాళ్ల తమ్ముళ్ళు పాత చాటలు, విరిగిపోయిన చెక్క కుర్చీలను మంటల్లో వేస్తుంటే నాన్నమ్మ ఒక పిడికెడు వేపాకులు మంటల్లో వేస్తూ గొణిగింది. పాతది పోతేనే కదరా కొత్తదానికి చోటు దొరికేది. భోగిపళ్ళు. మధ్యాహ్నమయ్యేసరికి వాకిలంతా కోలాహలంగా మారింది. సత్యచెల్లి కొడుకుని పీటమీద కూర్చోపెట్టి భోగిపళ్ల వేడుక మొదలుపెట్టారు. వెండిగిన్నెలో రేగిపళ్ళు, సూర్యభగవానుడికి చిహ్నంగా. అక్షతలు, పసుపు కలిపిన బియ్యం, చిల్లర నాణాలు, సిరిసంపదల కోసం, పూలరెక్కలు, బంతి, చామంతి పూలు. అమ్మమ్మ నాన్నమ్మలు ఆ మిశ్రమాన్ని బాబు తలమీద నుంచి పోస్తూ దీవిస్తుంటే గాజుల గలగలలు ఒక మంగళకరమైన సంగీతంలా వినిపించాయి. మూడవ భాగం, ముగ్గు మరియు గొబ్బెమ్మలు. భోగిమంటలు చల్లారి తెల్లటి బూడిద మిగిలే సమయానికి ఆడవాళ్ల కళాఖండాలు మొదలయ్యాయి. గోదావరి జిల్లాల్లో ముగ్గు అంటే కేవలం అలంకరణ కాదు, అది ఒక ఆహ్వానం. రథం ముగ్గు. సత్యచెల్లి లక్ష్మి ఏ అచ్చులూ వాడకుండా కేవలం బియ్యప్పిండితో వేళ్లను నర్తకీలా ఆడిస్తూ రథం ముగ్గు వేసింది. అది వాకిలి నుంచి రోడ్డు వరకు ఒక పెద్ద రథంలా పరుచుకుంది. ఆ ముగ్గు చివరన ఒక సన్నని గీతను పక్కింటి ముగ్గుతో కలిపింది. ఇది మన ఊరి బంధం అన్నట్టుగా. గొబ్బెమ్మలు. ముగ్గు మధ్యలో ఆవుపేడతో చేసిన గొబ్బెమ్మలను పెట్టారు. వాటికి పసుపు కుంకుమ అద్ది పైన పసుపు రంగు గుమ్మడి పువ్వులను పెట్టారు. ఆ పేడవాసన, పువ్వుల పరిమళం కలిపి ఆ నేలకే ఒక కొత్త స్వచ్ఛతనిచ్చాయి.
నాలుగవ భాగం, మకర సంక్రాంతి, మేనల్లుడి మర్యాద. రెండవ రోజు పెద్ద పండుగ. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే రోజు. అదే రోజు ఇంటికి మేనల్లుడు కూడా వస్తాడు. అల్లుడి మర్యాద. సత్యభావ ప్రసాద్ రాగానే ఇంట్లో వాతావరణం మారిపోయింది. హారతి. గడప దగ్గరే అమ్మ వెండిపళ్ళెంతో హారతి ఇచ్చింది. కాళ్లు కడగడం. సంప్రదాయం ప్రకారం బావ కాళ్లు కడిగి సత్య ఒక బంగారు ఉంగరాన్ని బహుమతిగా అందుకున్నాడు. గోదావరి సెటైర్లు. ఓహో, సిటీబాబు వచ్చారన్నమాట. కాస్త చూసి కూర్చోపెట్టండిరా, మన పల్లెటూరి ధూళి తగిల్తే ఆయన ప్యాంటు మడత నలిగిపోతుందేమో అంటూ బాబై వేసే విసురులు ఆ పూటకి ఎంతో వినోదాన్ని పంచాయి. ఐదవ భాగం, పాకశాల వైభవం. గోదావరి వంటగది అంటేనే ఒక పెద్ద ప్రయోగశాల. అక్కడి రుచులకు సాటిరాదు. అరిసెల విన్యాసం. నాన్నమ్మ పొయ్యి దగ్గర కూర్చొని తాటిపాకాన్ని కనిపెడుతోంది. బెల్లంపాకం సరైన తీగపాకం వచ్చిందో లేదో నీళ్లల్లో వేసి చూస్తోంది. అరిసెలపీట మీద నూనె పిండుతుంటే వచ్చే ఆ చుయ్యీమనే శబ్దం ఆ రోజంతా ఇంట్లో మారుమోగుతూనే ఉంది. పంక్తి భోజనం. అరటి ఆకులో భోజనం వడ్డించారు. అది ఒక క్రమపద్ధతిలో సాగింది. మొదట తేనెలా మెరిసిపోయే స్వచ్ఛమైన ఆవు నెయ్యి, తరువాత జీడిపప్పులతో నిండిన చక్కెర పొంగలి, గోదావరి జిల్లాల ప్రత్యేకమైన కందా బచ్చలి కూర, చివరిగా కమ్మని ఆవకాయ ముక్కతో గుత్తి వంకాయ కూర. ఆ తిండి తిన్నాక వచ్చే తృప్తి కోటి రూపాయలిచ్చినా దొరకదు. ఆరవ భాగం, పౌరుషాల పందెం, కోడి పందాలు. ఇంట్లో ఆడవాళ్ల కోలాహలం ఉంటే ఊరి చివర పొలాల్లో మగాళ్ల పౌరుషం కనిపిస్తుంది. కోడి పందాలు. ఇది కేవలం ఆట కాదు, డెల్టా మగాళ్ల ప్రతిష్ఠ. డేగ, కాకి, నెమలి ఇలా రకరకాల జాతుల కోళ్లను సిద్ధం చేశారు. పందెంరాయుళ్ల అరుపులు, వేలంపాటలు. ఆ గాలిలో ఒక రకమైన ఉద్రిక్తత కనిపిస్తుంది. గెలుపు ఓటములు కంటే కూడా తన కోడి ఎంత పౌరుషంగా పోరాడింది అన్నదే అక్కడ ముఖ్యం. ఏడవ భాగం, కనుమ, మూగజీవాల మొక్కు. మూడవ రోజు కనుమ. పొలాల్లో మనతోపాటు కష్టపడే పశువులకు కృతజ్ఞతలు చెప్పుకునే రోజు. సత్యవాళ్ల ఎద్దు బసవన్నను కాలువ దగ్గరకు తీసుకెళ్లి కడిగారు. కుమ్ములకు రంగులు పూసి, కాళ్లకు గజ్జలు కట్టి, మెడలో జూల్ అంటే అలంకరణ వస్త్రాన్ని వేశారు.